Bigg Boss Agni Pariksha ఆఖరి రోజు ఎపిసోడ్ తో విన్నర్ మెటీరియల్ అయితే దొరికేశాయి. గత పదిహేను ఎపిసోడ్లుగా ఈ అగ్ని పరీక్ష రంజాగా సాగుతుంది. ఇదేం అగ్ని పరీక్ష అనే వాళ్ళే ఉన్నారు.
ఇది బిగ్ బాస్ లవర్స్ కి మాత్రమే చేరువైన అగ్ని పరీక్ష.
బిగ్ బాస్ సీజన్ నైన్ రేపటి నుంచి ప్రారంభం కానుండగా ఆరుగురు సామాన్యులను హౌస్ లోకి పంపించబోతున్నారు. వారికి జరిగిన ఆడిషన్ ప్రక్రియయే ఈ అగ్ని పరీక్ష. మొత్తానికి Agni Pariksha grand ఫినాలే ఎపిసోడ్ లో పదమూడు మంది టాప్ కంటెస్టెంట్స్ మిగిలారు. ఈ ముగింపు ఎపిసోడ్ లో తెగింపు చూపించారు. ఈ ఫినాలే ఎపిసోడ్ లో కూడా గేమ్స్ రంజాగా సాగాయి.
ఫస్ట్
ఫస్ట్ గేమ్ లో మాస్క్ మ్యాన్ హరీష్ అల్లాడించాడు. లక్ కూడా అతనికే ఫేవర్ చేయడంతో దివ్యపై గెలుపొందాడు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ కి మాస్క్ మ్యాన్ హరీష్ కి జరిగిన వాటర్ బాటిల్ టాస్క్ లో పవన్ గెలిచాడు. ఆ తర్వాత టాస్క్ లో కూడా పవన్ కళ్యాణ్ దే గెలుపు. ఈ టాస్క్ లో కంటిన్యూ అవుతుండగా హౌస్ లో ఉండడానికి ఎవరో అర్హులు ఎవరో అనర్హులు అనే టాపిక్ పై వాదన నడిచింది. ఇక గెస్ట్ గా వచ్చిన సత్యదేవ్ అగ్ని పరీక్ష ద్వారా వెళ్లిన వాళ్ళలో ఆకాంక్షించారు.
విన్నర్ ఉండాలని
జడ్జిల పక్కన కూర్చుని అగ్ని పరీక్ష టాస్క్ వీక్షించారు. ఆ తర్వాత డైమండ్ పవన్ కి దమ్ము శ్రీజకి జరిగిన గోల్డ్ మాల్ టాస్క్ లో అదరగొట్టేసింది అగ్ని పరీక్ష ఆడపులి శ్రీజ. వార్ వన్ సెడ్ అన్నట్టుగా అల్లాడించేసింది. ఆమె పర్ఫార్మెన్స్ చూసి ఇచ్చి పడేసింది అంతే అని అన్నాడు నవదీప్. ఇక sreemukhi అయితే ఆమె ఇక్కడే ఇలా ఉంటే హౌస్ లోకి వెళ్ళాక ఎలాంటి ఛాలెంజెస్ చేస్తుందో దమ్ము శ్రీజ, నిజంగా దమ్మున్న శ్రీజ అని నిరూపించుకుంది అంటూ ఆకాశానికి ఎత్తేసింది sreemukhi. ఆ టీంలో దమ్ము చూపించినట్టుగా శ్రీజ ఇచ్చిన సిగ్నేచర్ మూమెంట్ హైలైట్ అయ్యింది. ఆ తర్వాత దమ్ము వారియర్ మర్యాద మనీష్ తో జరిగిన అగ్ని పరీక్ష టాస్క్ లో కూడా దమ్ము శ్రీజయే దుమ్ము దులిపేసింది అనుకున్నారు. కానీ కొత్త మార్కెట్ గేమ్ లో దమ్ముపై మర్యాదే పైచేయి సాధించి గెలిచాడు. అతను సిల్వర్ స్టార్ గెలుచుకుని ఓట్ అప్రిల్ కి వెళ్ళాడు. ఆ తర్వాత అగ్ని పరీక్ష ముగిసింది అని ప్రకటించింది sreemukhi.
జడ్జ్
యాక్చువల్ గా మా అగ్ని పరీక్ష అనేది ఇక్కడితో ముగిసింది, కానీ మీకు మళ్ళీ మొదలు కాబోతుంది. స్టేజ్ పై మీ పేర్లు అనౌన్స్ చేసే వరకు మీకు ఆ టెన్షన్ ఉంటుంది. మీలో ఎవరు బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెట్టినా పెట్టకపోయినా మీరు స్ట్రాంగ్ గా ఉండండి. బిగ్ బాస్ లో మీకు గుడ్ డేస్ ఉంటాయి, బ్యాడ్ డేస్ ఉంటాయి. మనం చేసినవన్నీ ఒకే కావు. అలాగని డాన్ కావద్దు. ఏం తప్పు జరిగిందో తెలుసుకుని మళ్ళీ బెస్ట్ బ్యాక్ ఇవ్వండి అంటూ అందరికీ గుడ్ హగ్ ఇచ్చి ఎమోషనల్ గా మాట్లాడింది బిందు మాధవి. అలాగే నవదీప్ కూడా చాలా ఎమోషనల్ గా మాట్లాడాడు. మీరు ఇక్కడ వరకు రావడం సామాన్యమైన విషయం కాదు. లవ్ అనేది ఆర్గానిక్ గా రాదు. మీరు బిగ్ బాస్ కి రాకుండా ఉంటే ఇంత ప్రేమ దక్కేది కాదు. మీ ఫ్యూచర్ బాగుంటుంది అంటూ హార్ట్ టచింగ్ మాటలు మాట్లాడాడు అభిజిత్. ఇక ఫైనల్ టచ్ గా sreemukhi, నవదీప్, బిందు మాధవి, అభిజిత్, sreemukhi మేము నలుగురం కూడా ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చాం. మీ ముందు నిలబడ్డాం. ఇండస్ట్రీలో ఎలాంటి కనెక్షన్ లేదు. మేము ఈ రోజు మీ ముందు సెలబ్రిటీస్ గా నిలబడ్డాం.
మేం చేయగలిగింది మీరు చేస్తారు అంటూ కామనర్స్ లో ధైర్యం నింపేలా మాట్లాడింది sreemukhi. అనంతరం ఈ అగ్ని పరీక్ష ద్వారా ఎంతమంది బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళబోతున్నారో ఆదివారం నాడు జరగబోయే గ్రాండ్ లాంచ్ ఈవెంట్ లో చూద్దామని అగ్ని పరీక్షకి శుభం పలికేసింది sreemukhi.